ఓం రామాయ రామచంద్రాయ రామభద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శ్రీమద్ రామాయణ రసవాహినిలో మనం ఉత్తరాఖండంలో ఉన్నాము. సీతమ్మ తల్లిని వాల్మీకి ఆశ్రమం దగ్గర వదిలిపెట్టి లక్ష్మణుడు సుమంత్రుడు తిరిగి వస్తున్నారు. దారిలో సుమంత్రునితో లక్ష్మణుడు చాలా బాధపడుతూ చెప్తున్నాడు, విధి వైపరీత్యాలు ఎలా ఉంటాయో చూడండి, అమ్మకు సీతమ్మకు ఎన్ ఎన్ని కష్టాలు జీవితం జీవితం అంతా కూడా అని చెప్పి బాధపడుతున్నాడు. బాధపడుతూ ఉంటే అప్పుడు సుమంత్రుడు చెప్తున్నాడు, నీకు కొన్ని విషయాలు చెప్తాను, అది నీకు తెలీదు. వీళ్ళ యొక్క భవిష్యత్తు గురించి, మన శ్రీ రామచంద్రుడు తన సీతాదేవి యొక్క భవిష్యత్తు గురించి ముందుగానే దశరథుడు విని ఉన్నాడు. ఒకసారి ఈ దుర్వాసుని ద్వారా ఈ దశరథుడు ఈ వృత్తాంతం అంతా కూడా విని ఉన్నాడు. అవి అది నీకు చెప్తాను, ఈ విషయం మాత్రం నువ్వు ఎవరికీ చెప్పొద్దు, ఎందుకంటే నువ్వు బాధలో ఉన్నావు కాబట్టి అసలు విషయాన్ని తెలుసుకుంటే నీ బాధ కొంచెం తగ్గుతుంది కాబట్టి నేను చెప్తున్నాను విను అని చెప్పి ఒకరోజు ఈ అత్రి మహర్షి యొక్క కుమారుడైనటువంటి దుర్వాస మహర్షి చాతుర్మాస్యం గడపడానికి వర్షాకాలం నాలుగు రోజులు కూడా ఈ ఋషులందరూ ఎక్కడికి వెళ్లకుండా నలుగురికి ఈ శాస్త్రాలు బోధిస్తూ ఉండేవారు. ఈ చాతుర్మాస్యం గడపడానికి వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వచ్చి ఉన్నాడు. అదే సమయంలో నీ తండ్రి కూడా సపరివారంగా అక్కడికి చూడ్డానికని వెళ్ళాడు. అక్కడ వశిష్ఠ మహర్షి పక్కనే కుడి పక్కన దుర్వాస మహర్షి కూర్చొని ఉన్నారు. వాళ్ళిద్దరికీ కూడా సవినయంగా నీ తండ్రి నమస్కరించి నమస్కరిస్తే వాళ్ళందరూ వారిద్దరు కూడా, ఈయన కూడా మహారాజు కదా, ఎంతో గౌరవం చూపించేవారు. ఆయనకు కూడా ఆసనం, అర్ఘ్యం, పాద్యం అన్నీ ఇచ్చి కందమూలాలు ఇచ్చి వాళ్ళు ఆదరించారు నీ తండ్రిని. అప్పుడు వాళ్ళిద్దరూ కూడా చాలా విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నారు మహర్షులిద్దరూ కూడా. చివరికి మీ తండ్రి చాలా ఇలా అంజలి ఘటించి దుర్వాస మహర్షిని అడుగుతున్నాడు, నా వంశం ఎంతకాలం ఉంటుంది, నా రాముని యొక్క ఆయుర్దాయం ఎంత, అలాగే మిగిలిన పుత్రులు ఎంతకాలం జీవిస్తారు, నా వంశం గురించి నేను తెలుసుకోదగినవి ఏమైనా ఉంటే కనుక నాకు తెలియచేయండి, నాకు చాలా కుతూహలంగా ఉంది అని చెప్తే అప్పుడు దుర్వాస మహర్షి చెప్తున్నాడు అనమాట. పూర్వం ఒకసారి దేవతలకు దానవులకు పెద్ద యుద్ధం జరిగింది. అప్పుడు ఈ దానవులందరూ ఏం చేశారంటే భృగు మహర్షి యొక్క భార్య దగ్గరకు వెళ్ళి శరణు కోరారనమాట. శరణు కోరితేనే వాళ్ళు ఏం చేసేవారు, వాళ్ళు కరిగిపోయి వెంటనే వాళ్ళకి అభయం ఇచ్చేసేవాళ్ళు. ఈ విధంగానే మహర్షి భార్య, భృగు మహర్షి భార్య అసురులను రక్షిస్తానని చెప్పేసి అభ అభయం ఇస్తుందన్నమాట. అభయం ఇస్తే అప్పుడు ఆ విష దేవతల పక్షంలోనేమో మహావిష్ణువు యుద్ధం చేస్తున్నారు. ఈ అంటే అప్పట్లో ఋషులకి ఋషిపత్నులకి చాలా శక్తి ఉండేది. ఈ దేవతలు దానవులందరికీ కూడా ఆవిడ అభయం ఇచ్చి రక్షిస్తానని చెప్పేసరికి ఈయనకు కోపం వచ్చింది. మహావిష్ణువు కోపం వచ్చి ఆవిడని చంపేస్తాడు కోపంతో. దానవులకి ఆవిడ అనుమతినిస్తుంది కదా, ఈ విధంగా తన సపోర్ట్ని ఇస్తోందని చెప్పేసి చంపేస్తాడనమాట. చంపేస్తే అది వెంటనే ఈ భృగు మహర్షి ఏం చేస్తాడంటే, జనార్దన, నువ్వు కోపావేశంతో నా భార్యను సంహరించావు, నాకు భార్య వియోగాన్ని కలిగించావు, అందువల్ల నీవు తరువాత కాలంలో ఒక మానవ జన్మనెత్తి నీవు కూడా భార్యా వియోగాన్ని నువ్వు అనుభవిస్తావు అని చెప్పి శపిస్తాడనమాట. శపిస్తాడు. కానీ భృగు మహర్షి వెంటనే ఎంత పని అయిపోయింది, శ్రీ మహావిష్ణువుని ఎలా చేశానని చెప్పి లోపల చాలా బాధపడి లోపల అంతరాత్మలో మహావిష్ణువుని ఆరాధించాడట బాధతో. ఆరాధిస్తే అప్పుడు ఆయన మహావిష్ణువు ఆయన ఏమన్నాడంటే, బాధపడద్దు నువ్వు, నీవు ఇచ్చినటువంటి ఈ శాపం లోకానికి వరం అవుతుంది, నేను కూడా ఈ లోకహితం కోసం ఈ శాపాన్ని నేను గ్రహిస్తున్నాను అని చెప్పి అన్నాడు. ఆ మహావిష్ణువే ఈరోజు నీకు శ్రీరామునిగా జన్మించాడు, అందువల్లనే ఈ భృగు శాప ఫలితంగా అతను భార్యా వియోగాన్ని కూడా పొందుతాడు ముందు ముందు అని చెప్పి దశరథ మహారాజుకి దుర్వాస మహర్షి చెప్తూ ఉండగా నేను విన్నాను. అంతేకాకుండా ఈయన ఏం చెప్పాడంటే, ఇంకా దుర్వాస మహర్షి ఏం చెప్తున్నాడంటే, నీ రాముడు చాలా కాలం అయోధ్యను పరిపాలిస్తాడు, పరిపాలించి చక్కగా ప్రజారంజకంగా ప్ర పరిపాలన చేస్తాడు, ఎప్పుడు గుర్తుండిపోయేలాగా. తరువాత అయిపోయిన తర్వాత బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాడు. అలాగే యాగాలు యజ్ఞాలు చాలా చేస్తాడు, అశ్వమేధ యాగం, తరువాత రకరకాలు యాగాలు చేస్తాడు, రాజవంశాలన్నింటినీ కూడా నిలబెడతాడు. ఎక్కడికి వాళ్ళు ఎప్పుడు కూడా చూడండి, శ్రీరాముడు ఎప్పుడు కూడా ఎక్కడా దోచుకోలేదు. ఇప్పుడు చూడండి, అక్కడ లంకలో లంకను ఆయన జయించాడు కదా, కానీ విభీషణుడికి అప్పగే అప్పచెప్పాడు. అలాగే కిష్కింద సుగ్రీవుడికి అప్పచెప్పాడు. ఎక్కడా కూడా అందరికీ ఎక్కడికక్కడ రాజవంశాలు నిలబెట్టి ఎక్కడ వాళ్ళు అక్కడ నిలబెడతాడు అతను. తరువాత సీత వలన అతనికి ఇద్దరు కుమారులు కలుగుతారు. వారి యొక్క రాజ్యాభిషేకం మాత్రం అయోధ్యలో జరగదు, వేరే చోట జరుగుతుంది అని చెప్పి దుర్వాస మహర్షి ఈయనకి చెప్తున్నాడు దశరథ మహారాజుకి. అప్పుడు ఇవన్నీ కూడా పక్కన ఈయనే కదా మంత్రి ప్లస్ ఆయన రథసారథి కూడా పక్కనే కూర్చొని అన్నీ కూడా నేను విన్నాను విన్నాను కానీ నా మనసులోనే పెట్టుకున్నాను. ఈ రోజు వరకు నేను ఎవరికీ చెప్పలేదు, నేను నీకు మాత్రమే చెప్తున్నాను, నీవు నీ అన్నదమ్ములు కూడా నువ్వేం చెప్పొద్దు. అందువల్ల రాముడి విషయంలో కానీ సీత విషయంలో కానీ విధి ప్రకారమే ఇది జరుగుతుంది, దీనివల్ల అనవసరంగా నువ్వు బాధపడద్దు, ధైర్యంగా ఉండు అని చెప్పి వాళ్ళు ఆ రాత్రి అయిపోయింది. అక్కడ కేశిని నది అని ఒక నది ఉంది, ఆ నదీ తీరంలో వాళ్ళు విడిది చేశారు వీళ్ళిద్దరూ కూడా. తరువాత ఉదయమే వాళ్ళు ప్రయాణాన్ని ప్రారంభించారు. ప్రారంభించి మధ్యాహ్నానికి మిట్ట మధ్యాహ్నానికి అయోధ్య చేరుకున్నారు. అక్కడ అందరూ కూడా మళ్ళీ చక్కగా జనా జనాలందరూ చాలా ఆనందంగా ఉన్నారు రామరాజ్యంలో. వాళ్ళందరినీ చూస్తూ లోపలికి ఆయన వెళ్ళాడు. లోపల అనుకుంటున్నాడు, అన్నగారిని ఏ స్థితిలో నేను చూడాల్సి వస్తుంది ఇప్పుడు, ఏ ఎలా నేను ఊరుకోబెట్టను అని చెప్పి ఆలోచిస్తూ వెళ్తున్నాడట. తెల్లటి భవంతి శ్రీరామునిది, ఆ భవంతి ముందుకెళ్ళి ఒకసారి ఆగి ఏ విధంగా నేను మాట్లాడనని చెప్పి లోపలికి ప్రవేశించాడు ఆయన. ప్రవేశిస్తూ ఉంటే ప్రవేశిస్తే అప్పుడు చూ రాముడు కన్నీరు కారుస్తూ దీను దీన్ దీనంగా కూర్చున్నాడట అక్కడ. అప్పుడు లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలకు నమస్కరించి అంజలి ఘటిస్తూ చెప్పాడన్నమాట, నువ్వు చెప్పిన పని నేను చేసి వచ్చాను, వచ్చి మళ్ళీ నీ పాదసేవ చేసుకోవడానికి నేను తిరిగి వచ్చాను, నీవు చెప్పినట్లుగానే వాల్మీకి ఆశ్రమం దగ్గర సీతాదేవిని నేను వదిలించి వచ్చాను, వదిలేసి వచ్చేసాను. మరి ఎందుకు నువ్వు ఇలా బాధపడుతున్నావు? నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే రాజ్యాన్ని ఎవరు చూస్తారు? ఇప్పుడు అందరూ ఏమనుకున్నారు, ఈ భార్య మీద మోహంతో ఆయన రావణునితో స్పర్శ కలిగినటువంటి భార్యను తీసుకొచ్చాడని అందరూ అనుకున్నారు, నువ్వు పంపించేశావు. ఇప్పుడు ఈరోజు ఆ భార్య గురించి నువ్వు ఏడుస్తూ కూర్చుంటే వాళ్ళు అదే కదా మళ్ళీ అనుకుంటారు, అంటే మోహం ఇంకా పోలేదని కదా అనుకుంటారు, ఎందుకని అలా చేస్తున్నావు అని చెప్పేసి ఆయన అన్నగారికి చెప్తాడనమాట. సర్వే క్షయాంత నిచయాః పతనాంతాః చము సముచ్రయాః సంయోగ విప్రయోగాంత మరణాంతం చ జీవితం. తస్మాత్ పుత్రేషు దారేషు మిత్రేషు చ ధనేషు చ నాతి ప్రసంగః కర్తవ్యో విప్రయోగో హి తైర్ధ్రువం. శక్తస్త్వం ఆత్మనాత్మానం వినేతుం మనసైవ హి లోకాన్ సర్వాంశ్చ కాకుత్స్థ కిం పునః శోకమాత్మనః. నేదృశేషు విముహ్యంతి త్వద్విధాః పురుషర్షభాః అపవాదః సా కిల తే పునరేష్యతి రాఘవ. ఆయన అంటున్నాడు, సంపాదించిన సంపదలేవి కూడా శాశ్వతం కాదు. లక్ష్మణుడు రాముడికి చెప్తున్నాడు, పొందిన ఔన్నత్యాలు కూడా ఈ రోజు ఉంటారు, రేపు పోతాయి. అలాగే సంయోగ వియోగాలు, జీవన మరణాలు ఇవన్నీ కూడా జీవితంలో అనివార్యాలు. అందువల్ల భార్య పుత్రుల పట్ల, బంధుమిత్రుల పట్ల, సంపదల విషయంలో కూడా అత్యంత ఆసక్తి తగదు.
వారితో వియోగం తప్పదు. నీవు ఎంతో ఆత్మ ఆత్మనిగ్రహం కలవాడు, ఎంతో నిన్ను నీవు సంయమం చేసుకోగలవాడు. అటువంటిది నువ్వు ఎందుకు ఇలాగా ప్రవర్తిస్తున్నావు? నీకు ఈ సంకల్ప మాత్రంతోనే ఈ సమస్త లోకాలకి కూడా సాంసారిక దుఃఖం నుండి నువ్వు ముక్తిని కలిగిస్తావు. అట్లాంటిది నువ్వే ఇలా బాధపడుతున్నావేంటి? నీ వంటి మహాపురుషులు ఇటువంటి మోహంలో చిక్కుకొనకూడదు. నీవు ఇట్లా దుఃఖిస్తే కనుక అందరూ ఏమనుకుంటారు? అందువల్ల నువ్వు వెంటనే ఈ బాధను మర్చిపోయి ఈ రాజ్యాన్ని నువ్వు మళ్ళీ పరిపాలించడానికి నువ్వు సుము సుముఖం కావాలి. ఇప్పటికే నాలుగు రోజులు అయిపోయిందట, రాముడు అలాగే కూర్చొని ఉన్నాడు. అంటే అప్పుడు ఆయన చెప్తున్నాడు అనమాట, రాముడు చెప్తున్నాడు, లక్ష్మణ, నీ ఓదార్పు మాటలతో నా మనస్సులోని భారం అంతా కూడా నువ్వు తగ్గించేశావు. ఇకపై నేను మనస్సుని కుదుటపరుచుకుని నా కార్యాన్ని నేను చేయడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి లక్ష్మణుణ్ణి ఎంతో అభినందిస్తున్నాడు అనమాట. ఇటువంటి క్లిష్ట సమయాల్లో వివేకవంతులు తర్వాత చక్కటి హితబోధ చేసేవాళ్ళు ఎవరుంటారు చెప్పు? నీ వంటి శుభ లక్షణాలు కలవారు ఎక్కడ కనిపిస్తారు ఈ ప్రపంచంలో? నా మనసులో మాట చెప్తున్నాను. నా ఈ మనోవ్యధలో ఉండి నేను పౌరులను చూసి నాలుగు రోజులైంది. అందుకు నా అంతరాత్మ ఎంతగానో క్షోభిస్తుంది. ఇప్పుడే నేను ఆ పౌరుల మీద మనసు పెట్టి మళ్ళీ నేను రాజ్యపాలన భారాన్ని నేను స్వీకరిస్తాను. ఆ వెంటనే నువ్వు మంత్రుల్ని తర్వాత పురోహితులందరినీ కూడా పిలిపించు. ప్రతిరోజు పౌరుల పనులు చూడని రాజు ఘోరమైన నరకానికి వెళ్తాడు అని చెప్పి ఒక కథ చెప్తున్నారు ఆయన. నృగు మహారాజు అని ఒక మహారాజు ఉండేవాడు. ఎంతో ధర్మసమ్మతంగా అతను పరిపాలిస్తూ ఉండేవాడు. విశేషించి ఆయన బ్రాహ్మణులను ఎంతో సత్కరించేవాడు. ఎన్నో వేల గోవుల్ని ఎప్పుడూ కూడా బ్రాహ్మణులకు దానం ఇచ్చి వాళ్ళని ఎంతో సంతోషపెట్టేవాడు. ఒకసారి ఏం జరిగిందంటే, అక్కడ రాజ్యంలోనే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయన కేవలం ఇక్కడ అక్కడ రాలిన గింజల్ని ఏరుకొని తను బ్రతుకుతూ ఉండేవాడు. అతనికి ఒక ఆవు, ఒక లేగదూడ ఉండేవి. అయితే ఈ నృగు మహారాజు ఎక్కడ లేని గోవుల్ని దానం చేసేవాడు కదా, చూసుకోకుండా పొరపాటున ఏం చేశాడనమాట, ఈ బ్రాహ్మణుని యొక్క గోవుని దూడను కూడా వేరే బ్రాహ్మణుడికి దానం చేసేశాడు. దానం చేస్తే ఈయన పాపం వెతుకుతున్నాడు, ఎక్కడా నాకు దూడ ఆవు కనిపించట్లేదని గ్రామ గ్రామాలు వెతుకుతున్నాడు. చివరికి ఒక గ్రామం దగ్గరకు వచ్చి ఆ ఆవు పేరు శబల, శబల శబల అని పిలుస్తూ ఉంటే ఆ గోవుల మందలో నుంచి ఆవు బయటకు వచ్చిందట. ఆవు బయటకు వచ్చి ఈ బ్రాహ్మణుని గొంతు గుర్తుపట్టింది. పాపం ఆ దూడేమో చిక్కిపోయి ఉంది. చూసి ఈయనకి ఎంతో బాధ కలిగింది. బాధ కలిగి ఎవరైతే ఈ ఎవరికైతే దానం చేశాడో రాజు, ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి ఈ ఆవు దూడ నావి, నాకు ఇచ్చేయంటే, లేదు లేదు మహారాజు నాకు దానం చేశాడు నేను ఇవ్వనని ఇద్దరికి తగాదా జరుగుతుంది. జరిగితే అయితే సరే మన రాజుగారి దగ్గరికి వెళ్దామని చెప్పి వీళ్ళు అక్కడ రాజు ఆస్థానానికి వెళ్తే అక్కడ రాజుగారు చాలా రోజులు కనిపించరు, ఎక్కడో మరి ఏదో పనుల్లో ఉండుంటారు. ఎవరో వచ్చారంటే ఆయన పట్టించుకోరు అనమాట. పట్టించుకోకపోయేటప్పటికి వీళ్ళకి కోపం వచ్చింది. కోపం వచ్చి అప్పుడు వీళ్ళు శపిస్తున్నారు, మేము పేదల యొక్క కష్టాన్ని నువ్వు పట్టించుకోకుండా ఈ విధంగా నిర్లక్ష్యంగా ఉన్నావు కాబట్టి నువ్వేం చేస్తావంటే ఎవరి కంట పడకుండా, నువ్వు మా కంట పడలేదు కదా నువ్వు ఎన్నిసార్లు పిలిచినా, అందువల్ల ఎవరి కంట పడకుండా ఒక తొండలాగా మారిపోయి నీవు ఒక బావిలో పడి ఉండు అని శపిస్తాడు. అప్పుడు పాపం నృగు మహారాజు విషయాన్ని తెలుసుకొని వచ్చి ఆయన కాళ్ళ వేళ్ళ పడతాడు. ఆయన కోపం రాలేదు, కాళ్ళ వేళ్ళ పడి నాకు ఏదో ఒక శాప విమోచనం చెప్పండి అని చెప్తే అప్పుడు చూడండి ఇక్కడ బ్రాహ్మణులు చెప్తారు, మహావిష్ణువు యాదవుల యొక్క కులంలో వాసుదేవునిగా జన్మిస్తాడు. ముందు ముందు చూడండి రామాయణంలో శ్రీకృష్ణుని ప్రసక్తి వస్తుంది ఇక్కడ. ఏ అతని దర్శనం తర్వాత మీకు నీకు శాప విమోచనం కలుగుతుంది. కలియుగం దగ్గర పడే ముందు భూభారాన్ని తొలగించడం కోసం ఈయన జన్మిస్తాడు, అప్పుడు మీకు శాప విమోచనం కలుగుతుందంటే ఎన్ని వేల సంవత్సరాలు చూడండి అని చెప్పి వెంటనే చూడు ఇలా జరిగింది, పౌరులను పట్టించుకోలేదు కదా, అందువల్ల నృగు మహారాజుకి ఈ విధంగా జరిగింది కాబట్టి బయటికి వెళ్ళి చూసిరా, ఎవరైనా వచ్చారేమో పౌరులు ఎవరైనా, తర్వాత మాట్లాడుకుందాం మనం అని చెప్తే లక్ష్మణుడికేమో చాలా కుతూహలంగా ఉంది. అసలు ఈ చిన్న అపరాధానికి అసలు రాజు కనిపించలేదని చెప్పేసి ఇంత ఘోరంత అపరాధానికి అంత కొండంత శాపాన్ని ఇచ్చి ఇది ఏమైనా బాగుందా, అసలు ఆ బ్రాహ్మణులను రాజు ఏమనలేదా అని చెప్తే అప్పుడు ఈయన అంటాడనమాట. ఆయన విషయం తెలుసుకునేటప్పుడే ఈ బ్రాహ్మణులు ఇద్దరు వెళ్ళిపోయారు. అప్పుడు ఆ విషయం తెలుసుకుని పాపం ఏం చేయాలి ఇంకా, వెంటనే ఆయన ఏం చేశాడనమాట, బ్రాహ్మణులని ఏమీ దూ దూషించలేదు. ఆయన చెప్పారు, ఆయన నారదుడు పర్వతుడు వంటి దేవతా సమానులైనటువంటి ఆ ఇద్దరు బ్రాహ్మణులు నాకు భయంకరమైన శాపాన్ని ఇచ్చారు. బ్రాహ్మణ శాపం అనేది వృధా పోదు, అందువలన వెంటనే నా కుమారుడైనటువంటి వసువుని రాజ్యాభిషేకాన్ని చేసి అతనికి నేను వెళ్ళిపోతాను, తొండలాగా మారిపోవాలి కదా, అందువల్ల నాకు కొంచెం మంచి ఏర్పాటును చేయండి, మూడు గోతులు తీయండి, ఆ గోతులు తీసి అందులో వేసవకాలంలో ఉండేలాగా ఒకదాన్ని, శీతాకాలంలో ఉండేలాగా ఒకదాన్ని, వర్షాకాలంలో ఉండేదాన్ని ఒకదాన్ని చక్కగా అమర్చండి. ఆ లోపలన్నీ ఏం చేస్తారు అమ్మ, మూడు గోతులు తీయండి, ఆ ప చుట్టుపక్కల అంతా కూడా చక్కగా నందనోద్యానవనం చూస్తూ ఉంటాను నేను, చూస్తూ ఉండి చక్కగా మంచి మంచి పువ్వులు ఉండాలి, సువాసనలు వస్తూ ఉండాలి, ఆ విధంగా నాకు తయారు చేయండి అని చెప్పి పాపం అలా తయారు చేయించుకొని ఆ గోతులోనికి పాపం ప్రవేశించాడట. రాముడు చెప్తున్నాడు లక్ష్మణుడితో, శాపవృత్తాంతాన్ని అంతా చెప్పాను, నీకు ఇంకా కుతూహలంగా ఉంటే ఇంకొక విషయం చెప్తున్నాను. నిమి చక్రవర్తి అని ఒక చక్రవర్తి ఉండేవాడు, ఈయన జనక మహారాజు తండ్రి. ఆయన కథ చెప్తాను విను.
ఈయన చాలా స్థిరమైన బుద్ధితో ఆ ప్రజలందరినీ కూడా పరిపాలిస్తూ ఉండేవాడు. ఈ గౌతమ ముని ఆశ్రమానికి దగ్గరలో పెద్ద రాజ్యాన్ని, అమరావతి లాంటి పెద్ద రాజ్యాన్ని నిర్మించాడు. ఆ నగరం పేరు ఏంటంటే వైజయంతము అనే పెద్ద పట్టణాన్ని నివసించి చక్కగా పరిపాలిస్తూ ఉన్నాడు. అయితే ఆయన తండ్రి గారు ఏం చేశారంటే, నువ్వు పెద్ద యాగం ఒకటి చేయాలి నాయన అని తండ్రి గారు చెప్పడంతో ఆ యాగ యాగానికి సంకల్పించాడు. ఆ యాగం పేరు దీర్ఘసత్ర యాగం. దానికి వశిష్ఠుడేమో ఆ యజమానిగా ఉండమని అడిగితే ఆయన ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఏమైందంటే, ఈ లోపల వశిష్ఠుడిని దేవేంద్రుడు పిలిచాడట, అక్కడ పెద్ద యాగం చేస్తున్నారు రండి అని చెప్పి. దేవేంద్రుడు పిలిచాడు కదా, ఈయన వెళ్ళిపోయారు అక్కడికి. వెళ్ళిపోతే ఈయన ఏం చేశాడు పాపం, ఈ నిమి చక్రవర్తి యాగం ఎన్ని రోజులు అక్కడ ఉండలేం కదా, అందుకని గౌతముని పిలిచి గౌతముణ్ణి ఆయనతో యాగం పూర్తి చేసేసాడు. పూర్తి చేశాడు. ఈ లోపల ఆయన దిగి వచ్చారు వశిష్ఠ మహర్షి. దిగి వచ్చి ఆయన కోపం వచ్చింది, నేను మొదలుపెట్టిన యాగాన్ని తొందరగా వేరే వాళ్ళని పిలిపించి చేయించేశాడని చెప్పేసి నిమి చక్రవర్తిని శపించాడట. ఏం శపించాడంటే, నన్ను అవమానం చేశావు, అందువల్ల నీ దేహం చైతన్యం లేకుండా పోవాలి అని చెప్పి. అప్పుడు ఆయన నిద్రపోతూ ఉన్నాడు నిమి చక్రవర్తి. లేచిన తర్వాత విషయం తెలిసింది. విషయం తెలిసిన తర్వాత ఈయన ఊరుకున్నాడా? ఆయనకి లాగా నృగు మహారాజులా ఊరుకోలేదు ఆయన. ఈ వశిష్ఠ మహర్షికి వెళ్ళి, నేను నిద్రపోతూ ఉంటే నన్ను శపించావు కదా, నేను నిన్ను కూడా శపిస్తున్నాను ఓ బ్రహ్మర్షి, నీవు కూడా చైతన్యం లేకుండా అయిపోవాలి అని చెప్పేసి. ఈ విధంగా ఒకళ్ళని ఒకళ్ళు శపించుకున్నారు. వాళ్ళిద్దరూ కూడా విదేహులు అయిపోయారనమాట. అయిపోతే రాముడు చెప్పిన కథ అంతా లక్ష్మణుడు విన్నాడు. విని అంటున్నాడు అనమాట, వాళ్ళు మళ్ళీ దేహాలు మరి ఇప్పుడు చూస్తున్నా కదా, వశిష్ఠ మహర్షి ఇక్కడే ఉన్నారు, వాళ్ళిద్దరికి దేహం ఎలా వచ్చింది, ఇదంతా ఏదో కుతూహలంగా అడుగుతున్నాడు రా రాముడిని. రాముడు చెప్తున్నాడు అనమాట. అయితే వీళ్ళిద్దరూ కూడా చాలా చాలా బలవంతు. ఒక ఒకతను రాజర్షి, ఇంకొక అతను బ్రహ్మర్షి. ఆ చేస్తూ వీళ్ళు ఏం చేస్తారంటే వాయు రూపంలో మారిపోయారు. వాళ్ళు దేహం లేదు, వాయు రూపంలో మారిపో మారిపోయి వశిష్ఠుడేమో బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడట. చూడండి, ఈ శరీరం లేకుండా నేను ఎలా కర్మకాండలు చేయగలను, ఇవంతా కూడా త్రేతాయుగంలో కథలు కదా, మనకు అంత కొంచెం విచిత్రంగా అనిపిస్తూ ఉంటాయి. అప్పుడు ఆయనతో చెప్పారనమాట, ఎలా చేయండి నేను, నాకు ఒక దేహాన్ని ప్రసాదించండి అని చెప్తే, అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, నీకు దేహం వస్తుంది, ఎవరి తేజస్సుతో వస్తుందంటే సూర్యుడు వరుణుడు యొక్క తేజస్సుతో మీకు దేహం వస్తుంది అని చెప్పి అంతా చెప్పి పంపిస్తాడనమాట. సరే, ఈ ఇతను ఈ నిమి చక్రవర్తిని వదిలేసండి. వశిష్ఠ మహర్షి ఈ విధంగా ఒక కుండలో సూర్యుడు తర్వాత వరుణుడు వాళ్ళ యొక్క తేజస్సును ఒక కుండలో దాచిపెడతారు. దానికి ఒక కథ ఉంది, దానికి మనం వెళ్ళొద్దు. వాళ్ళు ఒక కుండలో దాచిపెడతారు. అప్పుడు ఆ కుండలో నుండి ఇద్దరు మహర్షులు ఉద్భవిస్తారట. ఒకరు అగస్త్య మహర్షి, రెండవది వశిష్ఠ మహర్షి. వశిష్ఠ మహర్షి మళ్ళీ రెండవసారి శరీరం వచ్చిందనమాట. సో ఆయన చూడగానే ఇక్ష్వాకు రాజు ఎవరైతే ఉన్నారో వెంటనే ఆయన పురోహితుడి కింద వాళ్ళ రాజాస్థానంలో నియమిస్తాడు.
అయితే బాగానే ఉంది. ఇప్పుడు ఇక్కడ ఈ నిమి చక్రవర్తి ఉన్నాడు కదా, ఈ నిమి చక్రవర్తికి శరీరం ఎలా వచ్చిందంటే, ఎప్పుడైతే ఈ యాగం చేస్తూ చేస్తూ అక్కడ శాప శాపం కలిగింది కదా, సో శాప వీళ్ళు ఏం చేస్తారన్నమాట, నిమి చక్రవర్తి దేహాన్ని దేహాన్ని ఈ ఋషులందరూ కూడా ఏం చేస్తారు, దానికి ఏవో లేపనాలు రాసి రక్షిస్తూ ఉన్నారట. ఈయన మామూలుగా వాయు రూపంలో బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేస్తే ఈ యాగం పూర్తి చేసేసారు వాళ్ళు. ఎందుకంటే యాగం ఆగకూడదు కాబట్టి యాగాన్ని పూర్తి చేసేసారు చక్కగా. పూర్తి చేసిన తర్వాత ఇంత చక్కగా యాగం జరిగింది కాబట్టి ఈ నిమి చక్రవర్తికి మనం మళ్ళీ ప్రాణం పోద్దాం, మన శక్తితో, శాపం పొందినప్పటికీ ప్రాణం పోద్దామని వీళ్ళందరూ తయారైతే ఈ నిమి చక్రవర్తి అన్నాడట, నే మీరు ఎలా ఉండాలని కోరుకుంటున్నారు, మళ్ళీ మీకు కావాలా దేహం అంటే, నాకు దేహం వద్దు, కానీ నేను వాయు రూపంలో అందరి కళ్ళల్లో ఉండాలని కోరుకుంటున్నాను అని అని అడిగాడట. అంటే వాయు రూపంలో ఉండాలి, సరే అయితే అదే మేము అనుగ్రహిస్తున్నాము, అందువల్ల నీకు ఎప్పుడు వాయు రూపంలో అలా ఉంటే కష్టం కదా నీకు, అందుకని కళ్ళు నీకు నిద్ర వచ్చినప్పుడల్లా నీకు రెస్ట్ కావాలని అనుకున్నప్పుడల్లా కళ్ళు వాళ్ళు కింద వేస్తూ ఉంటారు, అందుకని మనం కళ్ళు ఇలా వేస్తూ ఉంటాం కదా, అందుకనే నిమి చక్రవర్తికి వాళ్ళు వరం ఇచ్చారనమాట. కళ్ళల్లో వాళ్ళు కళ్ళు ఇలా ఆర్పుతూ ఉంటారు అట్లాగని చెప్పి ఈ విధంగా అందరికీ కూడా కళ్ళల్లో నిమి చక్రవర్తి ఉన్నాడట. సరే, ఈయన దేహాన్ని ఏమో ఋషులు అందరూ రక్షించారు కదా, ఆయనకి ఆయన యొక్క వంశం నాశనం కాకూడదని చెప్పి వాళ్ళందరూ ఆయన దేహాన్ని ఈ అగ్ని పుట్టించినట్లుగా దాన్ని దాన్ని ఏం చేశారంటే గట్టిగా మథించారంట దేహాన్ని. మథిస్తే ఆ మ దాని నుంచి ఒక కుమారుడు ఉద్భవించాడట. మథించాడు కాబట్టి, మథించడం వల్ల పుట్టాడు కాబట్టి అతనికి మైథి అని పేరు పెట్టారు. అలాగే ఈ విధంగా జన్మించాడు కాబట్టి జనకుడు అని పేరు పెట్టారు, ఆయన జనక మహారాజు. అలాగే ఆయన పుట్టాడు కాబట్టి ప్రాణం లేని దేహం నుంచి ఆయన విదేహుడు అని కూడా అన్నారు. ఈ విధంగా ఈ జనక మహారాజు ఉద్భవించాడనమాట. అక్కడ దాన్నే మిథిలా నగరం అంటారు. సో ఇంత కథ ఉంది దీని వెనుక. సో ఈ విధంగా వాళ్ళిద్దరికీ కూడా నూతన శరీరాలు వచ్చేసాయి. సరే సరే ఇదంతా విని రాముడు లక్ష్మణుడు అంటున్నాడు రాముడితో, ఈ వశిష్ఠ చక్రవర్తి నిమి చక్రవర్తి కథలు చాలా అద్భుతంగా ఉన్నాయి, అయితే నాకు సందేహం ఉంది, ఈ నిమి చక్రవర్తి యాగంలో ఉన్నాడు కదా, యాగంలో ఉన్నప్పుడు ఎవరి మీద కోప కోపగించకూడదు, అలాంటిది ఆ మహర్షి శపించాడని చెప్పేసి ఈయన కూడా కోపంతో మరి అతను శపించాడు కదా, అంత ఓర్పు లేకుండా ఎలా అయిపోయాడు అతను అని చెప్తే, అప్పుడు రాముడు అంటున్నాడు, చూడు ఓర్పు అనేది అందరికీ ఒకేలా ఉంటుందా, ఇంకో కథ చెప్తాను విను అని చెప్పి యయాతి మహారాజు కథ చెప్తున్నాడు. యయాతి మహారాజు గురించి చెప్తున్నాను. ఆయనకు పాపం అలాగే ఆయన కూడా శాపగ్రస్తుడయ్యాడు. అదేంటంటే ఆయన నహుషుని యొక్క కుమారుడు యయాతి, ఎంతో ప్రేమతో పరిపాలించేవాడు, రాజు చక్కగా పరిపాలించేవాడు. అతనికి ఇద్దరు భార్యలు, ఒకరు శర్మిష్ఠ, రెండవది దేవయాని. వీళ్ళిద్దరిలో కూడా శర్మిష్ఠ అంటే చాలా ఇష్టపడేవాడు. శర్మిష్ఠ కొడుకున్నాడు, పురువు అనమాట, అతనంటే ఇష్టపడేవాడు. అలాగే దేవయాని అంటే అంత ఇష్టం ఉండేది కాదు. శుక్రాచార్యుని కుమార్తె దేవయాని, అతని కొడుకేమో యదువు. సో అందువల్ల తల్లి దగ్గరికి వెళ్ళి రోజు కూడా దుఃఖిస్తూ ఉండేవాడు యదువు. దేవయాని దగ్గరికి వెళ్ళి, మనకేంటి అసలు విలువ ఉంది ఇక్కడ, నువ్వు ఎందుకు ఇక్కడ ఉంటున్నావు, నాకు చాలా అవమానంగా ఉంది, నేను మాత్రం అగ్ని ప్రవేశం చేస్తాను, నువ్వేం చేసినా చేసుకో, నేను ఈ అవమానంతో జీవించలేకపోతున్నానంటే అప్పుడు దేవయాని తండ్రిని పిలుస్తుందన్నమాట శుక్రాచార్యుడిని. ఇగో ఈ విధంగా ఉంది మా పరిస్థితి, ఇటువంటి ఒక దాసీలాగా బ్రతుకుతున్నాను ఇక్కడంటే శుక్రాచార్యుడు కోపం వస్తుంది. కోపం వచ్చి యయాతిని, ఏ యవ్వనాన్ని చూసి నువ్వు ఇంత గర్వపడుతున్నావో, నా కూతురుని నువ్వు అవమానించావో అటువంటి యవ్వనం పోతుంది, నీకు వెంటనే వార్ధక్యం వస్తుంది అని చెప్పి శపిస్తాడు. శపిస్తే పాపం యయాతి ఇంకా అయ్యో నాకు ఇంకా చాలా కోరికలు ఉన్నాయి, ఇంకా ఎన్నో యాగాలు చేయాలి, ఎంతో అనుభవించాలి, ఏం చేస్తానని చెప్పి వెళ్ళి ఏం చేస్తాడు చూడండి. పాపం యదువు దగ్గరికి వెళ్ళాడు, దేవయాని కొడుకు దగ్గరికి వెళ్ళి, నీ యొక్క ఈ దీన్ని యవ్వనాన్ని నాకు ఇచ్చేస్తావా, యవ్వనానికి ఇచ్చేస్తే కనుక నేను కొన్నాళ్ళు అనుభవిస్తాను, తర్వాత మళ్ళీ నీకు ఇస్తాను యవ్వనాన్ని అంటే ఇతను కోపం వస్తుంది. ఎప్పుడు నువ్వు నువ్వు తినడము నీ ఆ కొడుకుతో తింటావు, విహారాలకి ఆ కొడుకుతో వెళ్తావు, ఇప్పుడు నీకు ప్రాణ నీకు ముసలితనం తీసుకోవడానికి నేను కావాల్సి వచ్చిందా అని చెప్పి ఆ ముసలితనం కూడా ఆ కొడుకు ఇవ్వని చెప్తాడనమాట. చెప్తే అప్పుడు వెంటనే పురుగు పురుగు దగ్గరికి వెళ్తాడు. వెళ్తే అప్పుడు ఆయన అంటాడనమాట, తప్పకుండా తీసుకో, నిజంగా నాకు అదృష్టం నీకు ఈ సేవ చేయగలుగుతున్నాను నేను, నా యవ్వనాన్ని తీసుకో, నేను నీ వార్ధక్యాన్ని సంతోషంతో స్వీ స్వీకరిస్తానంటాడు. అప్పుడు వెంటనే యయాతి భోగాలు అనుభవిస్తూ ఉంటాడు. మనకు తెలుసు, అనుభవించి అనుభవించి ఎన్నటికీ తీరట్లేదు కోరిక. అప్పుడు ఆయన అనుకుంటాడు, ఈ అగ్నిలో ఆజ్యం పోసినట్లుగా కోరికలు తీర్చే కొద్దీ పెరుగుతూనే ఉంటాయని ఆయనకు ఒక రియలైజేషన్ అయ్యింది. అయిన తర్వాత ఆయన సరే కొడుకు దగ్గరకు వచ్చిన ఆయన నేను నువ్వు తీసుకో, నీ యవ్వనాన్ని నువ్వు తీసుకో అని చెప్పేసి అతన్ని రాజ్యాభిషిక్తం చేస్తాడు. యదువునేమో అతను ఏం చేస్తాడనమాట, నన్ను నువ్వు అసలైన సమయంలో నాకు నువ్వు సహాయం చేయ చేయలేదు, నువ్వు క్షత్రియ రూపంలో ఉన్నటువంటి రాక్షసుడివి, అందువల్లనే నా ఆజ్ఞను ధిక్కరించావు, నువ్వు నన్ను హేళనగా మాట్లాడావు, అందువల్ల నీ పుత్రులందరూ కూడా రాక్షసులు అవుతారు, నీకు పిశాచాలు పుత్రులుగా జన్మిస్తారు, ఇకపై నీవు చంద్రవంశానికి చెందినవాడువు కాకుండా నువ్వు రాక్షస వంశానికి చెందినవాడు అవుతావని చెప్తే పాపం అతను వెళ్ళిపోతాడు. తర్వాత ఇతనికి రాజ్యాభిషిక్తం చేస్తాడు, అతను తపోవనాలకు వెళ్ళిపోతాడు. ఇతను మాత్రం పురువు మాత్రం చక్కగా రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తాడు అని చెప్పిన తర్వాత ఈ ఈ లక్ష్మణ్తో చెప్తున్నాడు అనమాట. శుక్రాచార్యుడు ఇచ్చినటువంటి శాపాన్ని యయాతి ఎంతో అసలు చాలా ఉద్రిక్తుడు కాకుండా చక్కగా స్వీకరించాడు. స్వీకరించి ఎన్నో వందల సంవత్సరాలు అతను అవనాన్ని ఇలా తీసుకొని ఆ శాపాన్ని అతను అనుభవించాడు అని చెప్తాడనమాట. ఈ విధంగా ఈ కోపానికి నృగు మహారాజు వలె కాకుండా పౌరుల కోపానికి మనం గురి కావాల్సి ఉంటుంది. నువ్వు వెంటనే మళ్ళీ బయట ఎవరైనా వచ్చారేమో చూడు, మనం మాట్లాడుకుంటూనే ఉన్నాము. రాత్రంతా గడిచిపోయి సూర్యోదయం అయిపోయిందట. ఈ కబుర్లన్నీ వీళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. సరే, ఈ విధంగా అయింది. పౌరులు ఎవరు రాలేదు అదృష్టం కొద్దీ. తర్వాత కొన్నాళ్ళకి వసంత ఋతువు వచ్చిందట. ఉదయాన్నే రాముడు ప్రాతకాల ఉపాసనలన్నీ కూడా పూర్తి చేసుకుని లక్ష్మణ్తో మాట్లాడుతూ రాజభవనంలో తన దర్శనం కోసం వచ్చేటువంటి వారి కోసం నిరీక్షిస్తూ కూర్చొని ఉన్నాడు. అప్పుడు సుమంత్రుడు వచ్చాడు లోపలికి. సుమంత్రుడు వచ్చి, మహారాజా, ఎంతోమంది మహామునులు మనకు వచ్చి ఉన్నారు, ఆ ముందు వైపు ఎదురు చూస్తూ ఉన్నారు. భార్గవుడు, చ్యవనుడు మొదలైనటువంటి మునీశ్వరులందరూ కూడా యమునా తీరం తీరంలోంచి వచ్చారు. వారంతా కూడా చాలా ఆనందంగా ఉన్నారు, ఎందుకో తెలీదు అని చెప్తే ఆయన వెంటనే వాళ్ళందరినీ లోపలికి తీసుకురమ్మని చెప్పాడు. వాళ్ళందరూ పుణ్యజలాలు తీసుకొచ్చారట, రకరకాలైన కందమూల ఫలాలు శ్రీరాముడికి ఇచ్చారట. వాళ్ళ వాళ్ళ అన్నిటినీ కూడా శ్రీరాముడు స్వీకరించి వాళ్ళందరికీ కూడా అర్ఘ్యపాద్యాదులతో స్వాగతం చెప్పి ఆసనం పైన కూర్చోమన్నాడు. కూర్చోమన్న తరువాత అంటున్నాడు, మహాత్ములారా, మీరు ఏ ఏ పనుల కోసం ఇక్కడికి వచ్చారు, నా కోసం నా సహాయం ఏ విధంగా కావాలి, మీరు ఏ విధమైనటువంటి సంకోచం లేకుండా నాకు చెప్పండి. నేను ఏం చెప్తే నేను అది చేస్తాను. నా సమస్త రాజ్యం, జీవితం, సర్వస్వం కూడా ఈ బ్రాహ్మణుల యొక్క మహాత్ముల యొక్క సేవ కోసమే నేను వినియోగిస్తున్నాను. ఇది మాత్రం సత్యం అని చెప్తే వాళ్ళందరూ ఎంతో ఆనందంతో, రామా, మేము ఎందుకు వచ్చామో ఏం అడగబోతున్నామో కూడా తెలుసుకోకుండా నువ్వు నువ్వు ఈ విధంగా వాగ్దానం చేస్తున్నావు, అది నీకే చెల్లింది. ఈ భూలోకంలో ఎవరు కూడా అలా చేయరు. ముందు ఎందుకు వచ్చారో, అది మేము చేయగలమా లేదా, ఇవన్నీ ఆలోచిస్తారు. కానీ నువ్వు మాత్రం చక్కగా మేమేమి చెప్పకుండానే మాకు వాగ్దానం ఇస్తున్నావు. నీ వంటి వాళ్ళు ఇంకా రెండో వాళ్ళు ఉండరు. ఇటువంటి ప్రతిజ్ఞ చేయడం ఈ భూలోకంలో నీకే చెల్లింది. నీకు బ్రాహ్మణులపై ఎంతటి ఆ గౌరవం ఉంది కాబట్టి ఈ ప్రతిజ్ఞ చేయగలిగావు. నువ్వు తప్పకుండా మా కోరికను తీరుస్తావు. మేము చాలా మహా భయంతో ఉన్నాము, ఆ భయాన్ని నుండి నువ్వు మమ్మల్ని రక్షించాలి అని చెప్తారు. సో దీనితో యాభై ఒకటవ సర్గ నుండి అరవైవ సర్గ వరకు ఉత్తరాఖండంలో ఉన్నటువంటి ఈ సారాంశం పూర్తయింది. వచ్చే వారం మనం అరవై ఒకటి నుంచి డెబ్బై వరకు ఉండే సర్గలు చూద్దాం. ఒక అసురునితో వాళ్ళు బాధపడుతూ ఉన్నారు, ఆ అసురుని నుంచి రక్షించమని రాముడిని వేడుకుంటారనమాట. వచ్చే వారం అది మనం చూస్తాం. ఈరోజు ఇంతటితో ముగిద్దాం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.